హలో అండి, అందరికీ నమస్తే. సో ఇదేంటంటే మార్నింగ్ మార్నింగే లేవగానే ఇలా లైట్ ఆన్ చేసేసి విష్ణువుకి ఫుడ్ వేయాలన్నమాట. నేను చెప్పాను కదా మా ఇంట్లో ఒక టర్టిల్ ఉంటుంది అని చెప్పేసి. సో వీడి పేరు విష్ణు అన్నట్టు. సో వీడికి ఫుడ్ అయిపోయింది. ఈరోజు ఫుడ్ తెప్పించేసాను, ఫుడ్ వేసేసాను అనమాట. ఇలా అంతా గలీజ్ గలీజ్ చేసుకుంటాడు వీడు. ఫుడ్ పెట్టింది సరిగ్గా తినడు. వాటర్లో వేయగానే మొత్తం అంతా కాళ్ళతో చేతులతో మొత్తం అంతా అటు ఇటు జరిపేస్తాడనమాట. వేసిన టైంకి కరెక్ట్గా తినడు. అదేమో నానిపోయి వాటర్లో అంతా ఇలా పడిపోతూనే ఉంటుంది ప్రతిరోజు. మళ్ళీ క్లీన్ చేసుకోవాలి మేము. ఇక దుర్గా గారికి అయితే నేనైతే బాక్స్ పెట్టాను అనమాట. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ నాకేం అవసరం లేదు, నేను జస్ట్ కర్డ్ రైస్ తినేసి వెళ్ళిపోతాను, మళ్ళీ ఆఫ్టర్నూన్కి లంచ్కి ఇంటికి వచ్చేస్తానని చెప్పేసి చెప్పారు.
దగ్గరే. ఒకసారి నాకు కాల్ చేయి, మెసేజ్ చేయి మాకు, ఎందుకంటే మెసేజ్ ఫోన్ పనిచేయదు కదా.
సో ఇక ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎవ్రీడే ఖచ్చితంగా నేనైతే ఎదురు రాకుండా అయితే ఆఫీస్కి అయితే వెళ్ళాడు. నేను ఏదైనా వర్క్లో ఉన్నా కూడా నా కోసం అదే పనిగా వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. నువ్వు నీ వర్క్ అయిపోతే నువ్వు నాకు ఎదురు వస్తే నేను వెళ్తాను ఆఫీస్కి అని చెప్పేసి. ఎందుకు ఆయనకు అదొక సెంటిమెంట్, నేను ఎదురు రావాలి అని చెప్పేసి. సో అలా ఆఫీస్కి పంపించగానే ఇంకా నాకు కొంచెం ఫుల్ వర్క్ ఉండే అనమాట ఆ రోజు. ఫుల్ వర్క్ అంటే ఇన్ the sense నా డైలీ రెగ్యులర్ రొటీన్ అలానే ఉంటుంది. ఇంట్లో వంట చేసి వంట చేయడము కరెక్ట్ ప్రాపర్ టైంకి, నెక్స్ట్ నా ఆఫీస్ వర్క్, తర్వాత ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకోవడము. అంటే కొంచెం యాక్టివ్గా ఉండాలి కదా ఎప్పుడు ఆఫీస్ వర్క్ అది ఇది అని కాకుండా ప్రెగ్నెన్సీ టైంలో సెల్ఫ్ ప్యాంపరింగ్ అని చెప్పేసి చాలా ఇంపార్టెంట్. సో వాటికి సంబంధించిన కొన్ని వర్క్స్ సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో అలా ఇలా ఆఫీస్కి వెళ్ళగానే ఇంకా నా రెగ్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, సో అవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఎవ్రీడే నాకు ఇదొక అలవాటు, నిద్ర లేవగానే మిర్రర్లో ఎప్పుడైతే నన్ను నేను చూసుకుంటానో ఫస్ట్ I mean day స్టార్టింగ్లో, అప్పుడు నన్ను నేను చూసుకునేసి కొంచెం స్మైల్ ఇచ్చేసుకుంటాను అనమాట. అంటే మనల్ని చూసి మనం నవ్వుకోవాలి. This is a kind of self self motivation అనమాట. మనల్ని మనం చూసి మనం నవ్వుకోవాలి. See your day will be going a good అని చెప్పేసి మనకి మనం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పుకునేసి నా బేబీకి గుడ్ మార్నింగ్ చెప్పేసుకున్నాను అనమాట. సో చెప్పేసుకునేసి ఇంకా యాజ్ యూజువల్ డైలీ రొటీన్ ఇలా బెడ్ మొత్తం సరి చేయడము. మీకు డౌట్ రావచ్చు ఇన్ని పిలోస్ ఏంటి అని చెప్పేసి. యాక్చువల్లీ మా హస్బెండ్కి ఎంత ప్లేస్ ఉన్నా సరిపోదు. మా బెడ్ అయితే six by six king size bed అనమాట. కానీ ఒక్కొక్కసారి లిటరల్లీ చెప్పాలంటే నాకే పడుకోవడానికి స్పేస్ ఉండదన్నమాట. నాకే భయం వేస్తుంది, నేను ఎప్పుడైనా కింద పడిపోతానేమో బెడ్ మీద నుంచి అని చెప్పేసి. చుట్టూ బెడ్ చుట్టూ పరుపులు పెట్టుకుని, అదే సారీ పిల్లోస్ పెట్టేసుకునేసి పడుకుండిపోతాడు. నేనైతే చాలాసార్లు అంటూనే ఉంటాను, నీ వల్లనే నేను ఏదో ఒక రోజు కింద పడిపోతాను అని చెప్పేసి. చుట్టూ ఇంత స్పేస్ ఉన్నా సరిపోదు, చిన్న పిల్లల కంటే దారుణంగా అన్ని పిల్లోస్ అన్నీ పెట్టుకుంటాడు అనమాట చుట్టూ. అదేదో మూవీలో ఉంటుంది చూడండి, గంగానా సంథింగ్ ఏదో మూవీలో లారెన్స్ మొత్తం బెడ్ చుట్టూ అవన్నీ పెట్టుకొని పడుకున్నట్టు మా హస్బెండ్ మొత్తం బెడ్ చుట్టూ పిల్లోస్ పెట్టేసుకునేసి పడుకుండిపోతాడు.
సో మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత మేడ్ వచ్చేసి రెడీగా చేసి పెట్టుంటుంది అనమాట. ఇల్లు అంతా మాపింగ్ పెట్టేసి గిన్నెలన్నీ కడిగేసి వెళ్ళిపోయి ఉంటుంది. ఇంకా నేను వెళ్ళి వెళ్ళేసి పూజ కంప్లీట్ చేసేసుకునేసి ఇంకా వంట చేయడంలోకి దిగిపోయాను అనమాట. బేసిక్గా వంట ముందే అయిపోతుంది, ఈరోజు కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఇంటికి వస్తానని చెప్పారు కాబట్టి. So coming into the video, ఇదేంటంటే కాకరకాయ వెల్లుల్లి కారం అని చెప్పేసి ఒక రెసిపీ చేస్తున్నాను అనమాట. ఇందుకోసం మనం కాకరకాయ తీసుకోవాలి. మరీ పెద్ద పెద్ద కాకరకాయ లేకోకుండా కొంచెం లేతవి మీడియం సైజులో ఉన్న కాకరకాయ తీసేసుకునేసి పైన ఇలా చెక్కు మొత్తం తీసేసుకోవాలి. కొంతమందికి అలవాటు లేని వాళ్ళు అలానే యూజ్ చేసుకోండి. ఇలా తీసుకున్న వాటిని మనం చిన్న చిన్న I mean one two inch two inch or one and half inch సైజులో మనం ఇలా పీసెస్ చేసేసుకోవాలన్నట్టు. ఇలా ఎన్నైతే తీసుకుంటామో అన్ని కాకరకాయలకి ఇలా తీసేసుకునేసి మధ్యలో గింజలు ఉంటాయి కదా, సో ఆ గింజలన్నిటిని నేనైతే సపరేట్ చేసేసుకుంటున్నాను. కొంతమందికి గింజలు కావాలి అనుకున్న వాళ్ళు ఈ గింజలన్నీ తీసేసుకునేసి మనం మసాలా వేసుకుంటాము, అందులో మిక్స్ చేసేసుకునేసి వేసేసుకోవచ్చు. కొంతమందికి గింజల్ని ఇష్టపడతారనమాట తినడానికి. సో ఇలా మనం కట్ చేసుకున్నవన్నీ నీట్గా ఒక బౌల్లోకి వేసుకునేసి కొంచెం సాల్ట్, కొంచెం ఇంకా పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసేసుకునేసి మన చేత్తో బాగా కాకరకాయ ముక్కలకి బాగా అంటుకునేలా కలపాలన్నమాట. రుద్ది రుద్ది బాగా అంటించాలి వాటికి. లోపలి వరకు వేలుతో బాగా ప్రతి ఒక్క కాకరకాయకి అంటుకునేలా చూసుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయ, ఆనియన్, ఇది గార్లిక్, ఇంకొంచెం ఏంటంటే సాల్ట్, జీలకర్ర, ఇంకా కారం. మీకు ఎంతకైతే కారం కావాలో అందులో అంత వేసుకోవచ్చు. అండ్ కొద్దిగా జగ్గరే కూడా, బెల్లం. సో ఈ స్టేజ్లోనే ఎవరికైనా విత్తనాలు ఇష్టం ఉన్న వాళ్ళు విత్తనాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా కాకరకాయలు, అవి మనం చేత్తో బాగా రసం పిండాలన్నమాట. ఇలా పిండితే కాకరకాయలో ఉన్న చేదు మొత్తం మనకి వెళ్ళిపోతుంది. చూ చూస్తున్నారు కదా మీరు, మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు, జస్ట్ అలా పిండగానే పసరంతా అదంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇదంతా మొత్తం చేదు అనమాట. కాకరకాయలో ఉండే చేదు మొత్తం ఇలా దిగిపోతుంది. ఇలా ప్రతి ఒక్క పీస్ని మనం పిండేసుకునేసి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది పక్కన పెట్టేసుకోవాలి ఆనియన్ ఇదంతా. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ బాగా మంచిగా వేడైన తర్వాత ఈ కాకరకాయలన్నిటినీ అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి మనం నీట్గా మంచిగా ఓపిక్గా మంట సిమ్లో పెట్టేసుకునేసి నీట్గా మగ్గ పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఇలా బాగా నీట్గా మగ్గ పెట్టేసుకునేసి మగ్గిన తర్వాత మనం ఏదైతే మనం మిక్సీలో పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అదైతే ఇందులోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. బేసిక్గా ఇందులో వాటర్ యాడ్ చేయరు. మీరు వాటర్ యాడ్ చేసుకునేసి మిక్సీ పట్టుకున్నా లేకపోతే అలా మిక్సీ పట్టుకున్నా that's fine, it's your wish అనమాట. కొంచెం గ్రేవీ లాగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ మిక్స్ చేసేసుకునేసి మిక్సీ పట్టేసుకోండి. అవసరం లేదు మాకు ఇలా వేపుడులాగా కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి. సో ఫైనల్లీ దించే ముందు కొత్తిమీర వేసేసుకునేసి దించేసుకోండి. సో ఇది ఫైనల్లీ దీని టెక్స్చర్ ఇలా ఉంటుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది టేస్ట్ అని చెప్పేసి let me know in the comment section. So ఇలా వంట అయిపోయిన తర్వాత మొత్తం ఈరోజు నైన్కి అయితే అయిపోయిందనమాట వంట. లేదంటే మన నాకైతే సిక్స్ థర్టీ సెవెన్కి అంతా కంప్లీట్ బ్రేక్ఫాస్ట్ లంచ్ మొత్తం అంతా నీట్గా ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి ఉంచుతాను అనమాట. ఎవరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి వీలుగా. ఇదేంటంటే నేను చెప్పాను కదా మా మొక్కలకి ఏదో ఒక చిన్న ఫంగస్ లాగా వచ్చింది అని చెప్పేసి, సో దానికోసం నేనైతే నీమ్ ఇది నీమ్ ఆయిల్ ఫర్టిలైజర్ తెప్పించాను అనమాట. ఇది వచ్చేసి రోజ్ మిక్స్, మీకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. నాకు ప్రాపర్గా కొంచెం ఫంగస్ తొందరగా పోదా పోవడానికి ట్రై చేద్దాము, తొందరగా వేద్దాము అనుకున్నప్పుడు నాకు దొరకలేదు. సో నేనైతే రోజ్ మిక్స్ ట్రై చేశాను. పెస్టిసైడ్తో పాటు రోజ్ మిక్స్ తెప్పించాను అనమాట. సో పెస్టిసైడ్ వచ్చేసి వన్ లీటర్ వాటర్లో ఒక క్యాప్ అది వేసేసి కెమికల్ వేసేసి మనం స్ప్రే చేయాలి. నేనైతే తులసి చెట్టుకి ఇలా కింద ఒక ఇంచ్ మనం లోతుగా తీసుకునేసి అందులో మనం రోజ్ మిక్స్ వేసేసి పైన మట్టితో కవర్ చేస్తే మనకి వాటి బెనిఫిట్స్ తొందరగా దక్కుతాయి అన్నమాట ప్లాంట్కి. సో ఇవి బాగా హెల్ప్ అవుతుంది అలా చేస్తే. అలా కాకుండా కొంతమంది ఇలా పైన పైన రాలుపుతారనమాట. ఇలా అయినా కూడా వర్క్ అవుతుంది, but it will take a time అన్నట్టు. సో ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని ఎండిపోయిన కొమ్మలు ఉన్నాయి, అవన్నీ తీసేసి నీట్గా ఇంకొక కట్ట గుచ్చేసి దానికి నీట్గా అంతా కట్టేసి పెట్టాను అనమాట.
నేను చెప్పాను కదండి, మా ఇంటి గుమ్మానికి అటు ఇటు పామ్ ట్రీస్ ఉంటాయి, వాటికి ఇలా ఫంగస్ వచ్చిందని చెప్పేసి దీనికోసమే నేనైతే ఆ ఫర్టిలైజర్ తెప్పించింది. మిగతా ఏ మొక్కలకి లేదు, ఈ రెండు మొక్కలకి మాత్రమే ఉంది, ఈ పామ్ ట్రీస్కి మాత్రమే ఉంది. సో నాకైతే భయమేసింది, వాటి నుండి మళ్ళీ మిగతా మొక్కలకి కూడా స్ప్రెడ్ అవుతుందేమో అని చెప్పేసి సో ఇమ్మీడియట్గా పెస్టిసైడ్స్ తెప్పించాను అనమాట. సో ఇదేంటంటే మా ఇంటికి మా ఇంటి దగ్గర పావురాలు, పిచ్చుకలు చాలా బాగా కనిపిస్తూ ఉంటాయండి. ఇది ఒక లక్కీ అని చెప్పచ్చు. పిచ్చుకలు ఎందుకంటే అంతరించిపోతూ ఉన్నాయి. మనకి ఎవరికైనా ఎక్కడైనా పిచ్చుకలు కనిపించినప్పుడు కొంచెం వాటికి ఫీడింగ్ పెట్టేసి వాటిని కొంచెం మనమే సేవ్ చేసి పెట్టుకోవాలండి పిచ్చుకల్ని. లేదంటే ఎక్కడ మనకి కనిపించవు. ఇప్పటికే చాలా వరకు కనుమరుగైపోయాయి. మేమైతే దొరికినంత వరకు సజ్జలు కానీ వాటికి గింజలు వేస్తూ ఉంటాము, వచ్చి తిని వెళ్తాయని చెప్పేసి. సో ఇదండి నా వీడియో. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.